ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము పదమూడవ అధ్యాయం, కీర్తనల గ్రంథము పదమూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుతామండి. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచున్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. నేనైతే అంటున్నాడు. ఉమ్, ఈ కీర్తన దావీదు రాసిన కీర్తన. దావీదు ఏమంటున్నాడంటే, మరి సందర్భాలు ఏమైనప్పటికీ కూడా, నా యొక్క జీవితంలో మరి సందర్భాలు ఎలాగున్నప్పటికీ కూడా, మరి నేనైతే ఆయన కృపయందు జ్ఞాపకం ఉంచు నమ్మకం ఉంచుంటున్నాను అంటున్నాడు. కాబట్టి దేవుని యందు నమ్మకం ఉంచుట అనేటువంటిది, ఎందుకంటే మరి దేవుని ద్వారా కృపను ఆయన రుచి చూచిన వాడు ఉంటున్నాడు. మన దేవుడు మరి తన కృపను మనకు బయలుపరిచేవాడు ఉంటున్నాడు. ఎట్లాగంటే ఆయన మరి నూట మూడో కీర్తనలో మనం చూసినట్లయితే మన దేవుని కృప ఎట్లాగుంటుందంటే చూడండి, తండ్రి ఆ, నూట మూడో కీర్తన పదమూడు పద్నాలుగు వచనం. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనం మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకునిచున్నాడు. కాబట్టి ఇక్కడ మరి కీర్తనకర్త ఏంటంటే, మరి దేవుడు మనల్ని మరి మట్టివారము లేక అల్పులము, ఎందుకంటే నరుని ఆయు గడ్డి వలె ఉంటున్నది, అడవి పూపునట్లు పూయును అంటున్నాడు, గాలి వీచగా అది లేకపోను. కాబట్టి నరుడు అల్పమైన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి మన యొక్క నిర్మాణ రీతి ఆయనే మనల్ని నిర్మించినాడు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే తాను నిర్మించిన తన యొక్క మరి మరి పిల్లలు అంటే మనల్ని తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. కాబట్టి తండ్రి వలె ఆయన యందు ఆయన మన మీద కృప చూపించేవాడు ఉంటున్నాడు. తండ్రి ఏ విధంగా మనకు మరి కృప చూపిస్తాడో లేక ప్రేమ చూపిస్తాడో ఆ విధంగా మరి పరలోకపు తండ్రి అయిన దేవుడు మన మీద కృప చూపించేవాడు ఉంటున్నాడు. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా మరి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఏమంటున్నాడు, నాలుగో మూడో వచనం చదువుతాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడును గాక. ఆయన క్రీస్తు యేసునందలి పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించినాడు. కాబట్టి ఆ పరలోకపు తండ్రి మనకు ఆశీర్వాదాన్ని అనుగ్రహించినాడు. ఎట్లంటే మరి చూసినట్లయితే ఏ విధంగా ఆయన మనల్ని ఆశీర్వదించినాడు అంటే ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించబడిన తన కృపా మహిమకు కీర్తి.
క్రీస్తు ద్వారా మనల్ని తన కుమారులుగా స్వీకరించుంటున్నాడు. కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుని యొక్క కుమారులు కుమార్తెలు అంటున్నాం. ఎందుకంటే ఎందరైతే ఆయన విశ్వాసం ఉంచుతారో, అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా ఆయన కుమారులు కుమార్తెలు అనే మాటను గురించి మరి సెలవిస్తుంటున్నాడు. కాబట్టి మనం ఆయన కుమారులుగా ఉంటాం కాబట్టి కుమారులు ఎట్లా మరి ప్రేమించాలనో ఆ విధంగా తండ్రి తన కుమారుల జాలిపడినట్లు అట్లా ఆ విధంగా జాలిపడి ఏం చేసినాడు? తన కృపామహదైశ్వర్యమును బట్టి మరి తనను తాను మనలను రక్షించిన వాడుకుంటున్నాడు. తన ప్రియకుమారుడు యేసుక్రీస్తునందు రక్షణ మనకు అనుగ్రహించిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం మనం చూస్తున్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే ఆయన యందు నేను ఆయన కృప యందు నేను నమ్మిక ఉంచుతున్నాను అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ చూడండి, యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనంలో చూడండి, శ్రమను శ్రమనొందిన తన జనుల యందు జాలిపడిన యెహోవా తన జనులను ఓదార్చున్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారాయను ఆనందధ్వని చేయుడి. కాబట్టి ఏం చేస్తున్నట? తండ్రి మరి ఓదార్చినట్లు మరి పిల్లలను ఓదార్స్తూ, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టినాడు, ప్రభువు నన్ను మరిచి ఉన్నాడు అని అనుకుంటున్నావు. స్త్రీ తన తల్లి గర్భమును పుట్టిన పుట్ గర్భమును పుట్టిన బిడ్డలను కరుణింపక చంటి పిల్లలను మరచునా అంటాడు. కాబట్టి స్త్రీ అయినా మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరుచను మరువను అంటాడు. కాబట్టి తల్లి అయినా ఒకవేళ మరవచ్చు కానీ అది ఆయన యొక్క కృప. కాబట్టి ఇట్టి కృప యందు నేను నమ్మిక ఎంచుంటున్నాను అంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, మనకు అటువంటి కృపలో నమ్మకం ఉంచాలా. ఎందుకంటే అంత మాత్రం కాకుండా చూడుము నిన్ను అరిచేతిలో చెక్కుని అంటున్నాడు అంటాడు. అంటే ఎంత భద్రత మనకు కదా, యేసుక్రీస్తు ప్రభులో ఎంత భద్రత అనేది ఆయన కల్పించిన వాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం చూస్తున్నాం అన్నమాట. కాబట్టే ఇక్కడ మనం గమనించే కార్యం ఏంటంటే ఆయన తండ్రి తన కుమారులు ఎలా జాలిపడినట్లు అనేటువంటి కార్యాన్ని మనం గమనిస్తున్నాం. ఆ విధంగా మరి ఆయన కృంగిపోయిన వారిని, మరి దీనులుగా ఉన్న వారిని ఆయన మరి జ్ఞాపకం చేసుకునేవాడు ఉంటున్నాడు. అదే మరి రోమీయులకు రెండో అధ్యాయంలో ఆయన ఎట్లాగా మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడంటే, రోమీయులకు రెండో అధ్యాయము మరి రైట్ మనం దానికి ముందు మరి నిర్గమకాండములు చూస్తాం. నిర్గమకాండము నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములు గమనించినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ? ఇశ్రాయేలు ప్రజలు మరి ఐగుప్తులో మరి దాస్యత్వంలో ఉంటున్నారు. వారు ఎంతో మరి దగ్గర దగ్గర నాలుగు వందల సంవత్సరాలు దాస్యత్వంలో ఉంటున్నారు. అయితే వారి బాధలను బట్టి వారు ఏం చేశారంట చూడండి. ఇశ్రాయేలు తాము చేయుచున్నట్టు వెట్టి పనులను గురించి నిట్టూర్పు విడుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు మొరపెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాబట్టి ఎప్పుడైనా కూడా మనము హృదయపూర్వకంగా మొరపెట్టినైతే దేవుడు దాన్ని వింటాడు అనే కార్యాన్ని.
కాబట్టి వారి మూలుగలను వారి జ్ఞాపకం చేసుకుని వారి యందు లక్ష్యం ఉంచెను. ఆ విధంగా లక్ష్యం ఉంచి వారిని విడుదల చేసిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి మరి దీనత్వంలో లేక దరిద్రతలో ఆయన మరి సహకరించి సహాయపడేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అంత మాత్రం కాకుండా పాపంలో మరి చెడు పడి చెడిపోయినట్టు మనలను ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయన తన రక్షణ అనే భాగ్యాన్ని మనకిచ్చాడు. రక్షణ అనేటువంటిది మనకు గొప్ప భాగ్యంగా ఉంటున్నది. ఎఫెసీయులకు అదే రెండో అధ్యాయం నాలుగో వచనంలో ఆయనను దేవుడు కరుణాసంపన్నుడయ్యండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడలా చూపిన తన మహాకృపను బట్టి కృపను బట్టి ప్రేమ చేత మనలను క్రీస్తులో బ్రతికించెను, కృపచేత మీరు రక్షించబడి ఉంటున్నారు. కాబట్టి పాపముల చేత అతిక్రమముల చనిపోయినట్టు మనలను, చనిపోయినటువంటి స్థితిలో ఉండే మనలను ఆయన కృప ద్వారా, కృపా మహదైశ్వర్యం ద్వారా, ఎంత గొప్ప ఐశ్వర్యమో అది, ఆయన మనల్ని ఏం చేశాడు? రక్షించుంటున్నాడు అనేటువంటి కార్యం కూడా చూస్తున్నాం. ఆ రక్షణ యందు నేను నమ్మిక ఉంచుతానంటున్నాడు. అట్లాగే ఆయన మనల్ని మన్నించేవాడుగా ఉంటున్నాడు, మనల్ని మరి క్షమించేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకే మరి దావీదు ఏమంటాడంటే యాభై ఒకటి కీర్తనలో తన జీవితంలో ఏ విధంగా దేవుడు తనను క్షమించినాడు అనే కార్యం చెప్తున్నాడు చూడండి. మరి దావీదు ఇక్కడ మరి ఒక పాపంలో పడి ఉంటున్నాడు. ఆ పాపంలో పడి ఉండేటప్పుడు అది పాపమని మరి నాతాను తెలియజెప్పినాడు ప్రవక్త. అప్పుడు తన యొక్క మరి దేవుని సన్నిధానంలో వేడుకుని ఉంటున్నాడు. ప్రభువా, ఏమంటున్నాడు? ప్రభువా, నా దోషము పోనట్లు నీవు నన్ను బావుగా కడుగుము, నా పాపం పోనట్లు నన్ను మరి పవిత్రపరచుమంటున్నాడు. కాబట్టి ఇటువంటి స్థితి అవసరం. పాపం చేయని వాడు ఎవడు లేడు. అయితే అవసరమైంది ఏంటంటే ఎప్పుడైతే ఇది పాపమని తెలియజెప్పినప్పుడు దాన్ని మనం ఒప్పుకొని దాని ప్రకారం నడ్ దానికి మన్నింపు పొందుట చాలా ప్రాముఖ్యమైన కార్యము అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు స్వరుకుంటున్నాం. అందుకొరకే నా అతిక్రమం, నా పాపం నాకు తెలుసు ప్రభా, నన్ను క్షమించు ప్రభా అని అడిగేటప్పుడు ఆయన క్షమించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన యందు నేను నమ్మిక ఇస్తాను, ఎందుకంటే ఆయన క్షమాపణ గుణం కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. అపోస్తలుడైన పౌలు అంటాడు తన జీవితంలోనే మరి ఎటువంటి గొప్ప క్షమాపణ ఆయన ఇచ్చాడంటే చూడండి, పూర్వము నేను దూషకుడును హింసకుడును, మొదటిగా మరి మొదటి అధ్యాయం పన్నెండు వచనంలో. అయితే మరి తన పరిచర్యకు నమ్మకమైన వానిగా ఎంచినందుకు ఆ విధంగా దూషకుడు హింసకుడు అయినప్పుడు కూడాను నన్ను క్షమించినాడు. క్షమించి ఆయన తన పరిచర్యకు పిలిచిన వాడు ఉంటాడు. కాబట్టి మరి ఆయన క్షమించే గుణము కలిగినటువంటి యొక్క మరి దేవుడు ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని. అదేవిధంగా మరి ఆయన ఆశీర్వాదములు ఆయన బిడ్డల పట్ల మరి నమ్మకం కలిగిన వారికి అందరికీ అనుగ్రహిస్తాడు. చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను మీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకునేడలా నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనము కంటే నిన్ను హెచ్చించును. నీ దేవుడైన యెహోవా మాట విన్ వినుము. కాబట్టి సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు అంటాడు. ఎట్లాగా? మరొకసారి తొమ్మిదో వచనంలో ఏమంటాడంటే, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను అనుసరించి ఆయన మార్గంలో నడుచుకునేడలా యెహోవా నీకు ప్రమాణం చేసినట్లు తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. అప్పుడు భూ ప్రజలందరూ యెహోవా నామమును నీవు పిలువట చూచి నీకు భయపడుదురు. కాబట్టి దేవుని నామం నీకు ఇస్తాడు. ఆయన పిల్లలు, ఆయన బిడ్డలు అనేటువంటి ఆ యొక్క సంతానం, ఆయన వారసులు మరి కార్యాన్ని మనకి ఇచ్చి అడుగుతున్నాడు అనమాట. కాబట్టి మరి దైవిక భయం ప్రజల్లో మన పక్షంగా ఉంటుంది అనమాట. అంత మాత్రం కాకుండా ఇంకొక గొప్ప ఆశీర్వాదం ఏంటంటే అదే మరి పద్నాలుగు వచనం చూస్తున్నాం. దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొనిన యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించును. నీవు పైగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. కాబట్టి నిన్ను హెచ్చిస్తాడు. అది ఆయన యొక్క ఆశీర్వాదం. ఎట్లాగా హెచ్చిస్తాడంటే ఆయన మరి అపోస్తలుడైన పౌలు రాస్తాడు రోమీయులకు ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచనం, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులైందురు. మరి చూసినట్లయితే ఎవరైతే దేవుని కుమారులైతారో, పిల్లలైతారో వారు దేవునికి వారసులు. కాబట్టి ఆయనకు వారసు అంటే ఆయన ఐశ్వర్యములో మనము వారసును పొందనట్టున్నాము. ఆయనతో కూడా మరి మనకు పరలోకములో గొప్ప ఐశ్వర్యం ఆయన ఉంచుతున్నాడు. ఇది యొక్క మన యొక్క ఆశీర్వాదం. కాబట్టి కీర్తనకర్త ఏమంటాడు, నేనైతే మరి దేవుని యందు నమ్మిక ఎంచుతున్నాను అంటున్నాడు. కాబట్టి నీ నమ్మిక, వింటున్న సహోదర సహోదరి, నీ నమ్మకం దేని మీద ఉంటున్నది? నీ యొక్క ఐశ్వర్యం మీదనా, నీ జ్ఞానం మీదనా, నీ యొక్క విద్య మీదనా, నీ సంపద మీదనా, దేని మీద నీ నమ్మకం ఉంటున్నది? అయితే అవన్నీ కూడా క్షణకాలంలో పోయేటివిగా ఉంటున్నది. అయితే నిత్యము నిలిచేది దేవుని కృపే. ఆయన కృప మాత్రమే నిత్యం నిలుస్తుంది. కాబట్టి అటువంటి దేవుని కృపలో నువ్వు నమ్మిక ఉంచినట్లయితే ఆయనను బహుగా హెచ్చించి బలపరిచేవాడుకుంటున్నాడు, నీకు నిత్య జీవాన్ని అనుగ్రహించేవాడుకుంటున్నాడు. కాబట్టి అటువంటి దేవుని సముఖంలో మరి నువ్వు వచ్చినప్పుడు ఆయన నీకేమిస్తాడైనా నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించేవాడుకుంటున్నాడు.